హాయ్ అందరికీ నమస్తే, welcome to VN cars. ఈరోజు Swift Dzire అయితే మనం ఇవ్వడం జరుగుతుందండి. సార్ వాళ్ళు పామర్రు నుంచి వచ్చారు. ఇది అసలు మన వీడియోలో ఏం పెట్టలేదండి. లాస్ట్ టైం నిన్న నేను ఒకటి కారు ఒకటి ఇచ్చాను, దాంట్లో ఎక్స్చేంజ్లో వచ్చింది మనకి. ఇది ఏంటంటే వాళ్ళు మళ్ళీ 3,30,000కి అయితే మనకి సార్ వాళ్ళ దగ్గర తీసుకోవడం జరిగింది. మనం ఇప్పుడు వచ్చేసి మనం 10,000 వేసుకుని సార్ వాళ్ళకి 3,40,000కి అయితే ఇవ్వడం జరిగిందండి. నిన్న సార్ వాళ్ళు కూడా మామూలుగా మన ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నారంట, చూడడానికని వచ్చారు. సడన్గా మనకి ఇదే కారు ఓనర్ గారు రావడం, ఆయన చూడడం ఒక నచ్చింది. ఆయన వెంటనే చెప్పేవాడు, ఓనర్ గారితో కూడా మాట్లాడారు. ఆయన 3,30,000కి అయితే మనం తీసుకున్నాం. ప్లస్ 10,000 వేసి కూడా సార్ వాళ్ళకి ఇస్తున్నామండి. సార్ చూసుకున్నారండి కారు ఇది ఓకే కదండి? మీరు ఓనర్ గారితో కూడా మాట్లాడారు కదా, అంతే కదా. 3,30,000కి మనం తీసుకున్నాం అండి. ఇది 10,000 వేసి మీకు ఇచ్చేస్తున్నాం, అంతా ఓకే కదండి. కారు ఇది వచ్చేసి మనకి 65,000 తిరిగిందండి. రీడింగ్ కూడా ఒరిజినల్ రీడింగ్, బండి కూడా చాలా బాగుందండి. అంతా సార్ వాళ్ళు చూసుకున్నారు. వెంటనే నిన్న చెప్పారు మాకు, ఈ రోజు వచ్చి మళ్ళీ కారు పట్టుకెళ్ళిపోతున్నారండి. ఇది వచ్చేసి క్యాష్ అంతా ఇవాళ పే చేస్తారండి. 3,40,000కి ఇచ్చాం, 3,30,000కి మనం ఎక్స్చేంజ్లో తీసుకున్నామండి. ఇది సార్ మనకి 2 కీస్ ఉన్నాయండి, పేపర్స్ అన్ని ఇచ్చేస్తున్నాను. టోకెన్ మీకు బుధవారం ఇస్తామండి తీసి. ఓకే సార్, thank you అండి. పామర్రు నుంచి మాకు అంత దూరం నుంచి వచ్చారండి, thank you sir. Sir వాళ్ళు పామర్రు నుంచి వచ్చారండి, ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నారంటే మనల్ని. ఓకే, ఎక్కడి నుంచి అండి? కురకాలపల్లి అండి. పామర్రు దగ్గర కురకాలపల్లి నుంచి అండి. మనకు సార్ మన ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నారంట, చూద్దామని వచ్చారు కానీ కారు తీసుకుని వెళ్తున్నారండి. సార్ ఓకే కదండి, కార్ అంతా ఓకే కదండి, మీకు రీడింగ్ కూడా ఒరిజినల్ చూసుకున్నారు కదా, అంతా కూడా ఓకే కదండి. ఓకే, ఈరోజు డెలివరీ ఇస్తున్నామండి. ఇంకా మంచి మన దగ్గర వేరే కార్స్ కూడా ఉన్నాయి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Okay sir, okay. So మనకి డిజైర్ అయితే మనకి ఇవ్వడం జరిగిందండి. అది ఆల్రెడీ వీడియో పెడదాం అనుకున్నాను నేను. వచ్చేసి 2013 మోడల్, 65,000 తిరిగిందండి, ఏపీ రిజిస్ట్రేషన్ బండి. సో అది ఆల్రెడీ వీడియో పెడదాం అనుకున్నాను. సార్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు కారు మనకి ఇచ్చే ముందే, వాళ్ళు ఎక్స్చేంజ్ ఇచ్చే ముందే మాకు పక్కనే ఉన్నారు వచ్చి. సో వెంటనే ఆ కార్ని తీసుకుంటారని చెప్పేసి మనకి వెంటనే మనం 3:30కే ఎక్స్చేంజ్లో మనం తీసుకోవడం జరిగిందండి. వాళ్ళకి వెంటనే 10,000 ఇచ్చేసానండి. సో లేకపోతే ఈరోజు కంపల్సరీ వీడియో పెడుతున్నాను. సో ట్రావెల్ అయితే తిప్పుకోవడానికి చాలా బాగుంటుంది బండి. ఓన్లీ 65,000 తిరిగిందండి బండి వచ్చేసి. సో ఆయనకి పామర్రు నుంచి వచ్చారని సార్ వాళ్ళు ఈ రోజు ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా మన దగ్గర వేరే కార్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి 2016 అండి, Creta SX optional, PY registration, reading వచ్చేటప్పటికి మనకి 96,000 తిరిగింది. దీని రేట్ వచ్చేటప్పటికి మనం 6,50,000 చెప్తున్నాం అండి. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. డీజిల్, మాన్యువల్ గేరు, బండి విధంగా అంతా బాగుంది. మనకు ఒక ఇన్సూరెన్స్ అయిపోయిందండి, ఇన్సూరెన్స్ పే చేసుకోవాలి మనం. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి మనకి BRV అండి.
BRV 2016 model, reading వచ్చేటప్పటికి మనకి 1,06,000 తిరిగిందండి. ఇది ఏపీ రిజిస్ట్రేషన్ బండి. రేట్ వచ్చేటప్పటికి మనం 5,50,000 చెప్తున్నాం. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా చూసుకోవచ్చు. ఇది 7 సీటర్ బండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి WRV అండి. ఇది BRV, ఇది WRV. అది కూడా మీకు క్రెటా డీజిల్, అలాగే మనకి BRV ఇది కూడా డీజిల్, WRV కూడా డీజిల్ అండి. ఇది 2018 మోడల్, రీడింగ్ వచ్చేటప్పటికి 1,15,000 తిరిగింది. ఇది PY registration అండి. రేట్ వచ్చేటప్పుడు మనం 5,50,000 చెప్తున్నాం. ఇది కూడా మీరు చూసుకోవచ్చండి. బండి కూడా బాగుంది. మైలేజ్ కూడా 24 వస్తుంది. అదే BRV అయితే మీకు 18 నుంచి 20 వస్తుందండి. క్రెటా అయితే కంపల్సరీ 20 వస్తుందండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి డస్టర్ అండి. Duster RXZ top model diesel అండి. రీడింగ్ 1,17,000 తిరిగింది. ఇది రేట్ వచ్చేటప్పుడు మనం 2,50,000 చెప్తున్నాం. 2013 బండి, ఏపీ రిజిస్ట్రేషన్ బండి అండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా చూసుకోవచ్చు. దీనికి పెట్టుబడి వచ్చేసి మనకి టర్బో కంప్లైంట్ ఉందండి. మెకానిక్ వచ్చేసి ఒక 20,000 వరకు అవుద్దన్నారు. సో మాక్సిమం మనకు ఇంకో 20,000 ఎక్స్ట్రా వేసుకుని ఒక 40,000 ఖర్చు ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. ఇది రేట్ వచ్చేటప్పటికి 2,50,000 చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే రేట్ అనేది మాట్లాడి తీసుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి హోండా సిటీ ఒకటి ఉందండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి హోండా సిటీ VX అండి. Sun roof, diesel vehicle, manual gear. Reading వచ్చేటప్పటికి మనకి 1,56,000 తిరిగిందండి రీడింగ్. ఇది సెకండ్ ఓనర్ బండి. ఇది రేట్ వచ్చేటప్పటికి మనం 3,50,000 చెప్తున్నాం. సన్ రూఫ్తో వస్తుంది, డీజిల్, మనకి మైలేజ్ కూడా 20 వస్తుందండి. దీనికి పెట్టుబడి చూసుకున్నట్లయితే కింద రెస్ట్ అవి ఉన్నది. అలాగే మీకు చిన్న చిన్న పెట్టుబడులు అయితే ఉన్నాయి. ఎలా లేదన్నా ఒక 50 వరకు మనకి ఇది ఇన్సూరెన్స్ అయిపోయిందండి. ఒక టోటల్గా ఒక 50,000 అయితే ఖర్చు ఉంటుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా బండి అయితే రేట్ అయితే తగ్గించిస్తారు. ఈ కస్టమర్ వెహికల్స్ అండి ఇవి. మనం ఇప్పుడు మీరు చూపించినవన్నీ కూడా కస్టమర్స్ వెహికల్సే. మన వెహికల్స్ అయితే కొద్దిగా లోపల ఉన్నాయి, కూడా చూపిస్తాను మీకు. ఇది 3,50,000 చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది తగ్గించి ఇవ్వచ్చండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేసరికి మొబిలియో అండి. 2014 మోడల్, ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి అండి. రీడింగ్ వచ్చి చూసుకున్నట్లయితే మనకి 1,20,000 రీడింగ్ తిరిగింది. ఇది కార్ రేట్ వచ్చేసరికి 3,80,000 చెప్తున్నారండి కస్టమర్. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది తగ్గించి ఇవ్వడం జరుగుతుంది. ఇది యానం ఎన్ఓసి వచ్చేసిందని యానంలో మాత్రమే రిజిస్ట్రేషన్ అవుతుంది. ఎందుకంటే ఎన్ఓసి వచ్చేసింది కాబట్టి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చండి. ఇది మనకి బ్యాటరీ ఒకటి కంప్లైంట్ ఉంది. ఇంట్లో చుట్టూ కూడా టచింగ్స్ అయినాయండి, పెయింటింగ్ పడింది. మీకు ఇంకా రేట్ అనేది మీకు బాగా తగ్గించవచ్చు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే 7 సీటర్ బండి ఇది ఒకటి ఉందండి మన దగ్గర. అలాగే BRV ఒకటి ఉంది, ఇన్నోవా క్రిస్టా ఒకటి ఉందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే 7 సీటర్లు ఏమైనా కావాలంటే ఇవి కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ బండి అండి ఇసుజు D-Max 2017 model, 1,20,000 reading తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి అండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా చూసుకోవచ్చు. ఇది ట్రావెల్ బోర్డుతో వస్తుందండి. ఇది మనకి రేట్ వచ్చేసరికి 3,80,000 చెప్తున్నాం. 2017 ఇసుజు D-Max అండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డబుల్ క్యాబిన్ బండి అంటే బ్యాక్ సైడ్ ఒకటి వస్తుంది, డబుల్ క్యాబిన్ వస్తుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా ఉంది మన దగ్గర, చూసుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేసరికి ఇండికా విస్టా అండి. 2012 మోడల్, ఆల్రెడీ మన వీడియోలో పెట్టడం జరిగింది. 70,000 అయితే రేటు పెట్టాం మనం. ఇది వచ్చేసి మనకి ఏపీ రిజిస్ట్రేషన్ బండి, మనకి ఇండికా విస్టా అండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. ఇది 70,000 పెట్టాం. మీరు మనం రేట్ వచ్చేసరికి కస్టమర్ ఏమైనా ఒక 5,000 10,000 అటు ఇటు ఇచ్చేస్తారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా మన దగ్గర ఉంది. మీకు ఏమైనా డైరెక్ట్గా వచ్చి మీరు కార్ చూసుకుని ట్రైల్ వేసి మీకు ఆ రేటుకు ఓకే అనుకుంటే తీసుకోవచ్చండి. మన దగ్గర ఉంది ఇంకా బండి ఇది. మనకి ఇంకా చాలా మంది అడుగుతున్నారు మనల్ని, 50,000 వరకు చాలా మంది అడుగుతున్నారు. కస్టమర్ ఏంటంటే ఒక 60 అయితే ఇస్తానంటున్నారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చూసుకుని తీసుకోవచ్చు. క్వార్టర్ జెట్ ఇంజిన్ అండి, ఏపీ రిజిస్ట్రేషన్ బండి, 2012 మోడల్. బండి కూడా ఇంజిన్ సైడ్ అంతా బాగుంది. సైడ్ లైట్ లైట్గా రెస్ట్ అయి ఉంది, అది చేయించుకుంటే సరిపోతుందండి.
నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం బయట కాకుండా లోపల కూడా మనం షెడ్లో ఒక వర్షంగా ఉంటుంది కాబట్టి లోపల పెట్టేస్తున్నాం కొన్ని కార్లు అయితే. ఇవి వచ్చేటప్పుడు మనకి లోపల కూడా ఒక 6 కార్ల వరకు ఉన్నాయి. 2 ఎస్ క్రాస్లు, ఒక వెంటో, ఒక వెన్యూ, నెక్స్ట్ ఇన్నోవా క్రిస్టా, డిజైర్ ఉన్నాయండి. ఈ కార్లు వచ్చేటప్పటికి మనకి ఇది 2019 మోడల్ అండి, VXI automatic Dzire అండి. మనకి PY registration. ఇది 96,000 అయితే రీడింగ్ తిరిగింది. 2019 మోడల్. మన రేట్ వచ్చేటప్పటికి 5,50,000 చెప్తున్నాం అండి. మీరు కార్ చూసుకుంటే ఇంకా మనం రేట్ అనేది తగ్గించవచ్చు. మనకి కస్టమర్ చెప్పేసి మనకి 5.40, 5.50 అంటున్నారు. మీకు ఇంకా రేట్ అనేది తగ్గించవచ్చు అండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ కార్ వచ్చేటప్పటికి వెన్యూ అండి. 2021 మోడల్. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి 55,000, 54,000 నుంచి 55,000 లోపు తిరిగిందండి. ఇది ఫస్ట్ ఓనర్ బండి, మనకి ఏపీ రిజిస్ట్రేషన్ బండి అండి. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ 1999. బండి కూడా బాగుందండి. దీంట్లో మనకు డోర్ ఒకటి ప్లస్ బానెట్ ఒకటి చేంజ్ అయినాయి. అది కూడా షోరూంలోనే మనకి ఇన్సూరెన్స్లో చేయించారు. యాక్సిడెంట్ ఏం కదండి, వాళ్ళకి ఏదో సైడ్ ఏదో దెబ్బలు తగిలితే సొట్ట కింద పడిపోయిందని చెప్పేసి వాళ్ళు చేయించడం జరిగింది. మనకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్లు కానీ లోపల ఏమీ అవ్వలేదు. జస్ట్ మా పార్ట్లు మాత్రం మారినాయి అంతే. మీరు కూడా వచ్చి చెక్ చేసుకుని చూసుకోవచ్చండి. ఇది 54,000 తిరిగింది. 2021 మోడల్ అండి. కస్టమర్ వచ్చేసి మనకి 9.20 చెప్తున్నారు. రేట్ అనేది ఇంకా తగ్గుతుందండి. ఫైనల్ మనకు వచ్చేసి 8,80,000 వరకు ఇవ్వచ్చండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చూసుకోవచ్చు. బండి కూడా బాగుందండి అంతా కూడా. డీజిల్ బండి, మాన్యువల్ గేరు, మైలేజ్ కూడా మనకి 20+ వస్తుందండి. ఇది మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేసరికి వెంటో అండి. 2018 మోడల్లో Highline plus diesel manual gear, mileage కూడా 22+ వస్తుందండి. మనకి బండి వచ్చేటప్పటికి మనకి 93,000 రీడింగ్ తిరిగింది. మనం రేట్ వచ్చేటప్పుడు 5,80,000 చెప్తున్నాం. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ కారు కూడా మన దగ్గర ఉండడం జరిగిందండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి ఎస్ క్రాస్లు రెండు ఉన్నాయండి. ఒకటి జెటా, ఒకటి ఆల్ఫా. రెండు కూడా 2018 మోడల్ అండి. ఒకటి వచ్చేటప్పటికి మనకి ఇది వచ్చేటప్పటికి ఆల్ఫా అండి. రీడింగ్ వచ్చేటప్పటికి 68,000 తిరిగింది. అది వచ్చేటప్పటికి జెటా, రీడింగ్ వచ్చేటప్పటికి 1,15,000 తిరిగింది. రెండు కూడా షోరూమ్ ట్రాక్లు ఉన్నాయి. బండి కూడా అన్ని కూడా బాగున్నాయండి. ఇది వచ్చేటప్పటికి రేటు మనకి 6,40,000 చెప్తున్నాం. అది జెటా వచ్చేటప్పటికి మనకి 6,20,000 చెప్తున్నాం అండి. ఇంకా రేట్ అనేది మనం తగ్గించవచ్చు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకొచ్చండి. వెస్ట్ బెంగాల్ బళ్ళు ఎన్ఓసి అండ్ ఎన్ఓసి ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ అది కాకుండా మీకు ట్యాక్స్ కూడా యాడ్ అవుతుందండి. రెండు చూసుకుని మనం రేట్ అనేది మాట్లాడుకుని అయితే తీసుకోవచ్చు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా ఉంది. అలాగే మన దగ్గర ఇన్నోవా క్రిస్టా కూడా ఉందండి మన దగ్గర. ఇది మోడల్ వచ్చేటప్పటికి 2019 మోడల్ 2.4 V version అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే మనకు 1,50,000 తిరిగింది. సో కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. రేట్ వచ్చేటప్పటికి మనం 17 లక్షలు చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుంది. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉందండి అంతా కూడా. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి ఆడి Q3 అండి. ఆడి Q3 మనకి చాలా మంది మనం లాస్ట్ టైం కూడా వీడియో పెట్టడం జరిగింది. మనకి ఏమన్నా మ్యారేజ్లకి కానీ లేకపోతే ఏదన్నా ఫంక్షన్స్ కానీ ఎవరికైనా కావాలంటే ఫోటోషూట్కి కానీ ఎవరికైనా మాకు ఆడి కార్లో మనకి ఎవరికైనా వెళ్ళాలన్న డ్రీమ్ ఉంటే కనుక మనం అది వచ్చేసి మనకి ఏమన్నా రెంటల్ పర్పస్గా మనం ఇవ్వడం జరుగుతుందండి. అది మాది కూడా కాదు, జస్ట్ మాకు చుట్టాలది ఇక్కడే పెడుతున్నారు. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఆడి కూడా మనకి రెంటల్కి అయితే ఇస్తున్నారండి. ప్లస్ అలా డ్రైవర్ని పెట్టి పంపిస్తారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. మీకు ఏమన్నా ఒకవేళ ఆడి కార్లో మనకి ఏమన్నా ఫంక్షన్లు ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు మా నెంబర్కే ఫోన్ చేస్తే మన డీటెయిల్స్ అన్ని చెప్పడం జరుగుతుందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే దగ్గర మన దగ్గర స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. లేదంటే డైరెక్ట్గా మన దగ్గరికి వచ్చి మన కార్స్ అవి చూసి ట్రైల్ వేసి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోవచ్చండి. మీకు ఇంకా బెస్ట్ రేట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మంచి మంచి కార్స్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you, thank so much.